Nellore జిల్లా సంగంలో ఎస్పీ కృష్ణకాంత్ ఆదేశాల మేరకు S I Rajesh locked house monitoring system సేవలపై ఆటో ద్వారా అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఆటోలో మైక్ ఏర్పాటు చేసి రాబోయే క్రిస్మస్, సంక్రాంతి సెలవులకు బయట ఊర్లకు వెళ్లే వాళ్ల ముందుగా సమాచారం అందించాలని గ్రామాల్లో తిరిగి ప్రజలకు అవగాహన కల్పించారు. పండుగలకు ఊర్లకు వెళ్లేవారు విలువైన వస్తువులు తమ బంధువుల దగ్గర ఇచ్చి వెళ్లాలని సూచించారు. పండుగల సెలవులు వస్తున్న నేపథ్యంలో చోరీల పట్ల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచించారు. ఈ కార్యక్రమంలో ఎస్ఐ జాకీర్, హెడ్ కానిస్టేబుల్ శిఖామణి పాల్గొన్నారు.
సామాన్లను, మీకు విలువైన సామాన్లను ఇంటికి తాళం వేసుకుని వెళుతుంటే స్థానిక పోలీస్ స్టేషన్కు సమాచారం ఇవ్వవలెను. పోలీసు వారు ఆ ఇంటిపై నిఘా ఉంచుతారు.
అందరికీ నమస్కారం. సంఘం సంగం మండల ప్రజలకు విజ్ఞప్తి. మన గౌరవ ఎస్పీ గారి ఆదేశాల మేరకు, మన డిఎస్పీ గారు, సిఐ గారి సూచనల మేరకు ఈ రోజు నుంచి మన మండలంలోని అన్ని గ్రామాల్లో మైకు ద్వారా ప్రజలకి కొన్ని విజ్ఞప్తి చేస్తున్నాము. త్వరలో రాబోతున్న మన క్రిస్మస్, సంక్రాంతి పండగ సందర్భంగా ప్రజలందరూ సెలవులకి వారి సొంత ఊర్లకు, వారి బంధువుల ఇళ్లకు వెళ్ళే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ సమయంలో వారి ఇళ్ళని చాలా జాగ్రత్తగా లాక్ చేసుకోవాలి. ఒకవేళ వాళ్ళు కనుక బయటికి వెళ్ళేటట్లయితే ఆ ఇంటిమేషన్ని మా పోలీస్ స్టేషన్లో కొంచెం చెప్తే దానికి తగు విధంగా మేము మా బీట్ సిబ్బందిని ఆ ఆ పర్టికులర్ ఇళ్ళని కవర్ చేసే విధంగా చేస్తాము. అలాగే మీ ఏమైనా విలువైన వస్తువులు కనుక ఇంట్లో పెట్టవలసి వస్తే ఆ వస్తువులని మీకున్న దగ్గరలో ఉన్న బ్యాంక్ లాకర్లలో కానీ లేదా మీ దగ్గర బంధువుల ఇళ్లలో కానీ జాగ్రత్తగా పెట్టుకొని వెళ్ళండి. అంతేకాని అలాగ విస్మరించకండి. ఈ విధంగా సహకరించగలరని ప్రజలను విజ్ఞప్తి.